నిన్ను నమ్ముకుంటే అమ్ముకున్నట్లే, మా నాన్నను మోసం చేశావు, అది మాకు చాలు. అక్కినేని నాగార్జున అభిమానులు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు చేసిన పాలాభిషేకాలు వృధా పోలేదు. అక్కినేని ఫ్యామిలీని వదిలేయమంటూ నాగార్జున అభిమానులు చేసిన పూజలు ఎట్టకేలకు ఫలించాయనే చెప్పుకోవాలి. నాగ్తో officer సినిమా పూర్తయిన తర్వాత అఖిల్తో సినిమా చేయాలని భావించిన ఆర్జీవీకి అఖిల్ అనుకోని షాక్ ఇచ్చాడు. officer సినిమా ఘోర పరాజయం చవి చూడటం, అక్కినేని అభిమానులు ఆర్జీవీపై ఆగ్రహం ప్రదర్శించిన నేపథ్యంలో అఖిల్ ఆర్జీవీకి ప్రాజెక్టుకు దూరంగా ఉండటమే ఉత్తమమని భావిస్తున్నట్లు తెలిసింది. ఈ సందర్భంగా అఖిల్ ఓ వార్తా సంస్థతో మాట్లాడుతూ, వర్మతో నేను సినిమా చేస్తాననే వార్త ఎలా వచ్చిందో ఎందుకొచ్చిందో తెలియదు. ప్రస్తుతం నేను నా తర్వాతి సినిమా కోసం లండన్ వెళ్తున్నా. ప్రస్తుతం అదొక్కటే నా మైండ్లో ఉంది అంటూ పరోక్షంగా స్పష్టత ఇచ్చాడు. అభిమానులకు ఎప్పుడూ కొన్ని సొంత అభిప్రాయాలు ఉంటాయి. మేం వారి అంచనాలను అందుకునే ప్రయత్నం చేయాలంతే అని తెలిపాడు. ప్రస్తుతం అఖిల్ వెంకీ అట్లూరి దర్శకత్వంలో నిర్మిస్తున్న చిత్రంలో నటిస్తున్నాడు.
Please subscribe to Public Talk T V.
Please subscribe Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.